YCP ప్రభుత్వ హయాంలో YSR జిల్లా మైలవరం మండలం బెస్తవేముల గ్రామంలో ఉన్న అటవీ భూములు ఆక్రమణకు గురికాగా తిరిగి స్వాధీనం చేసుకోవడంపై కూటమి ప్రభుత్వం దృష్టి పెట్టింది. జమ్మలమడుగుకు చెందిన ఓ వైసీపీ కీలక నేత వద్ద పనిచేస్తున్న పీఏకు స్వయానా బావే ఈ ఆక్రమణకు పాల్పడుతున్నట్టు అదే గ్రామానికి చెందిన వెంకట శివయాదవ్ సుమారు పది రోజుల కిందట కలెక్టర్కి ఫిర్యాదు చేయడంతో రెవెన్యూ, అటవీ శాఖ అధికారులు ఆక్రమణకు గురైన భూమిని స్వాధీనం చేసుకోవడంపై దృష్టి సారించారు. అటవీ శాఖకు చెందిన సుమారు ముప్పై ఎకరాల భూమిని ఆక్రమించి సొంత పొలం మాదిరిగా కంచెవేసి బోర్లు తవ్వి ఉద్యాన తోటల సాగు చేపట్టినట్టు ఆరోపణలున్నాయి. ఎకరాల కొద్దీ భూమిని కాజేసి ఇప్పుడు అధికార పార్టీలో చేరితే ఏ ఇబ్బంది ఉండదనే ప్రయత్నం చేయగా చేర్చుకోకుండా తెలుగుదేశం దూరం పెట్టిందని ఆ పార్టీ నాయకులు తెలిపారు.
వైసీపీ క్యాండిడేట్ అయిన Munagala Krishna Reddy reserve forest land లోని సుమారు ముప్పై ఎకరాలు సాగు చేసుకుంటూ చీని రేగు చెట్లు సాగు చేసుకుంటూ పశువులకు చాలా ఇబ్బందిగా ఉంది. ప్రజలు కూడా పోవాలంటే పోలేకున్నారు. కరెంటు బోర్లు కనెక్షన్ ఇచ్చుకుంటూ దానికి కరెంటు పెట్టుకుంటూ పశువులకు కరెంటు తగిలి పశువులు చాలా పశువులు చనిపోవడంతో చాలా జరిగింది. గతంలో ఇది దీని గురించి ముద్దునూరు రేంజ్ ఆఫీసర్ కు ఆర్డీఓ గారికి పలుమార్లు అర్జీ రూపంలో ఇచ్చినాను, ఏ మాత్రం స్పందించుకోలేదు. ఇది గతంలో ఉన్న మా వైకాపా నాయకుడు ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే అయిన మూల సుధీర్ రెడ్డి పిఏ అయిన కరుణాకర్ రెడ్డి సొయాన బావ కావడంతో ఏ అధికారులు ఇతన్ని ఎవరు పట్టించుకోలేరు. ఇతన్ని అప్పట్లో వైసీపీ నాయకత్వం ప్రభుత్వం ఉంది అని ఒక్కరు కూడా పట్టించుకోక అధికారులంతా తోసిపారేశారు. గత మూడు సంవత్సరాల నుంచి మేము అర్జీ పెట్టడంతో ఒక అధికారి కూడా పట్టించుకోకుండా చాలా ఇబ్బందులు పెట్టినారు. పశువులు చాలా చనిపోయినాయి. ఇంతే కాకుండా నేను పలుమార్లు అర్జీ పెట్టినందుకు నా మీద దాడి చేసి చాలా ఇబ్బందులు పెట్టినారు. పోలీస్ స్టేషన్ వరకు సిఐతో ఎస్ఐతో చాలా గలాటలు గలాట వరకు కొట్టించి నన్ను చాలా హాస్పిటల్ పాలయ్యేంత వరకు నన్ను చేసినారు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంలో కలెక్టర్కి వచ్చినాక అర్జీ రూపంలో కలెక్టర్కు మొన్న పదిహేడవ తేదీ కలెక్టర్కు ఫిర్యాదు చేసి ఫైళ్లతో సహా చూపించి ఫైళ్లతో సహా చూపించి అర్జీ రూపంతో మొత్తము కలెక్టర్కు సబ్మిట్ ఈ నెల పదిహేడో తేదీ అర్జీ రూపంలో ఇచ్చేసి కలెక్టర్కు ఇచ్చేసినాను. అది కలెక్టర్ గారు ఎంక్వైరీకి పంపించినారు. ఇప్పుడు ఇప్పుడు కలెక్టర్ గారు ప్రజలకు న్యాయం చేస్తాను, చాలా ఇబ్బందిగా ఉంది అని కలెక్టర్ గారు పంపించినారు. దీని మీద చర్య తీసుకొని కలెక్టర్ న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను.